హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే అందరికీ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మనకు 78 సంవత్సరాలు పూర్తి చేసుకొని 79లోకి అడుగు పెడుతుంది స్వాతంత్ర దినోత్సవం. నిజంగా మనకు స్వాతంత్ర దినోత్సవం సంపాదించడానికి మన పెద్దవాళ్ళందరూ ఎంతమందో కష్టపడ్డారు, సాధించారు. కానీ ఆ స్వాతంత్ర దినోత్సవం వచ్చినందుకు మనం నిలబెట్టుకోవాలి. కానీ ఎన్నెన్నో అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఆ భారతమాత కళ్ళు తెరిచి మనల్ని కాపాడాలి. నేనైతే ఆ పెద్దవాళ్ళందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఒక పాట పాడుతున్నాను. శంకరంబాడి సుందరాచార్యులు గారు రచించిన ఆ గేయం మా తెలుగు తల్లికి చాలా ఇష్టమైన పాట నాకు చిన్నప్పటి నుంచి. అదైతే పాడుతున్నాను. నేనైతే సంగీతం ఏం నేర్చుకోలేదు ఫ్రెండ్స్, ఎలాగోలా పాడుతున్నాను. విని నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై భారత్ మాతకు జై.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరులుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండే మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరసుదీయుక్తి, కృష్ణరాయుని కీర్తి, మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం, నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై భారత్ మాతాకు జై.